Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే పండుమిర్చి పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే సీజన్ కదండి, మార్కెట్లో పండుమిర్చి అయితే ఫ్రెష్గా దొరుకుతుంది. ఈరోజు ఈ వీడియోలో అయితే పండుమిర్చి పచ్చడిని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా టేస్ట్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరన్నా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సెర్చ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక పచ్చడి తయారీ విధానం చూద్దాం పదండి. ఫస్ట్ నేను ఇక్కడ అర కేజీ దాకా పండుమిర్చిని తీసుకున్నానండి. పండుమిర్చిని శుభ్రంగా వాష్ చేసేసి తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకుని పూర్తిగా ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా తుడుములు తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత క్లీన్ చేసి ఆరబెట్టుకున్న పండుమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అర కేజీ పండుమిర్చికి 125 గ్రాములు చింతపండుని తీసుకోండి. కొత్త చింతపండుని తీసుకొని అందులోని పిక్కలు అన్నీ తీసేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 125 గ్రాములు కల్లుప్పును కూడా తీసుకోండి. కల్లుప్పు ఎక్కువ అవుతుంది అనుకుంటే ముందుగా 100 గ్రాములు వేసుకుని నెక్స్ట్ పచ్చడి కలుపుకునేటప్పుడు రుచి చూసుకుని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. చింతపండుని అలాగే సాల్ట్ని కూడా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి తీసుకోవడం వల్ల పచ్చడిలో ఈజీగా చింతపండు మిక్స్ అవుతుంది. అన్నీ వేసేసి గ్రైండ్ చేస్తే చింతపండు మనకి నలగదండి, మధ్య మధ్యలో ఉండిపోతుంది. అందుకని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక క్లీన్ చేసి ఆరబెట్టుకున్న పండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 10 నుంచి 15 తొక్కవలసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మరీ ఎక్కువ కాకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసి కలుపుకోండి. ఇలా గ్రైండ్ చేసిన పండుమిర్చి పేస్ట్ని గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసి 24 గంటలు మూత పెట్టి ఊరనివ్వాలి. ఊరితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఊరాకనే పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీతో ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఇలా చేసుకున్న పచ్చడిని జాడీలో పెట్టి క్లాత్ని టైట్గా కట్టేసి స్టోర్ చేసుకోవచ్చండి. ఒక సంవత్సరం పాటు పచ్చడి నిలువ ఉంటుందండి, ఏమాత్రం కూడా చెడిపోదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకుని తాలింపు వేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. 24 గంటలు ఒక రోజంతా కూడా మూత పెట్టి ఊరించానండి. ఆ తర్వాత ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవచ్చు.
ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. అందులోని 150 గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ యూజ్ చేసే ఆయిల్ అయితే వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్లు ఆవాలు, ఒక 2 టీ స్పూన్లు జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఇంగు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పండుమిర్చి పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం పండుమిర్చి పేస్ట్ అంతా ఇందులో వేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్ పండుమిర్చి పేస్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పచ్చడి మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూను ఆవపిండి, అలాగే 1 టీ స్పూన్ మెంతిపిండి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఇలా పచ్చడి నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లోనే ఎంతో సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట తీసుకున్న పికిల్స్లో ప్రిపేర్ చేయడానికి ఏ ఆయిల్ యూజ్ చేస్తారో మనకు తెలియదు కదండి. ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకున్న పికిల్ అయితే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. తయారు చేసుకున్న పచ్చడిని ఏదన్నా జాడీలో లేదంటే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఏమాత్రం కూడా చెడిపోదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.